Welcome to the Crime Counter News India channel. Suryapet జిల్లా పాలకపేట మండలం గుండ్లపహాడ్ గ్రామంలో ఇరవై ఐదు నాలుగు రెండు వేల ఇరవై ఐదు శుక్రవారం రోజున నాలుగు వందల నలభై సంవత్సరాల చరిత్ర కలిగిన రాజులు కట్టిన పాత దర్గా జాన్ పాక్ సాహిద్ హజరత్ సయ్యదినా ముస్తాఫా అలీసా ఖాదరి గారి ఉత్సవోత్సవాలు ఘనంగా జరుపుకున్నారు. గుండ్లపహాడ్ గ్రామం నుండి అలింగాపురం, రాఘవాపురం పరిసర గ్రామాలలో మేళ తాళాలతో ఊరేగింపుగా గంధాన్ని తీసుకువెళ్లి మధ్యాహ్నం ఒంటి గంటకి గంధం ఎక్కించడం జరిగింది. ఇటు ఉర్సు ఉత్సవాలు లేట్ సయ్యద్ ఖాదరి గురువు గారి చిన్న కుమారుడు లేట్ సయ్యద్ నూరుల్లా గారి కుమారుల ఆధ్వర్యంలో నిర్వహించడం జరిగింది. ఈ కార్యక్రమంలో మండల ప్రజాప్రతినిధులు, ప్రజలు, భక్తులు అధిక సంఖ్యలో వీచేసి బాబావారిని దర్శించుకున్నారు. మొక్కుబడులు ఉన్న భక్తులు మొక్కులు తీర్చుకుని కందరులు జరుపుకున్నారు. ఈ సందర్భంగా దర్గా నిర్వాహకులు మాట్లాడుతూ ఇట్టి ఉత్సవానికి విచ్చేసిన అందరికీ సహకరించిన ప్రజాప్రతినిధులకు, మండల ఎస్ఐ గారికి, వారి సిబ్బందికి అందరికీ ధన్యవాదాలు తెలిపారు.
वो नहीं आता है माइक, जब हला को जब माइक नहीं आता है।
इधर तो रखो, प्लेट अंदर ढाको, पैना मट्टी गिर रही।
قل أعوذ برب الفلق من شر ما خلق ومن شر غاسق إذا وقب عنده إلا بإذنه يعلم ما بين أيديهم وما خلفهم ولا يحيطون بشيء من علمه إلا بما شاء وسع كرسيه السماوات والأرض ولا يؤوده حفظهما وهو العلي العظيم.
अदना ज्यादा है तो पतल चढ़ाए तक నాకు बाजू रख दो। वहाँ बैठो बैठो, उधर रखो, प्लेट ढाको उसको।
لا إكراه في الدين قد تبين الرشد من الغي فمن يكفر ولكن رسول الله وخاتم النبيين وكان الله بكل شيء عليما. يا أيها الذين آمنوا اذكروا الله ذكرا كثيرا وسبحوه بكرة وأصيلا.
ఉన్నారు కదా, ఆ ఎంపీటీసీ ఆ ఉపేందర్కి ఏమో అక్కడ ముగ్గురు ఉన్నారు చూడండి, ఆ ముగ్గురు చేయండి.
هو الذي يصلي عليكم وملائكته ليخرجكم من الظلمات إلى النور وكان بالمؤمنين رحيما.
రాజాబాయ్, అందరూ ఉన్న ముగ్గురు చేయండి.
تحيتهم يوم يلقونه سلام وأعد لهم أجرا كريما. إنا أرسلناك شاهدا ومبشرا ونذيرا وداعيا إلى الله بإذنه وسراجا منيرا وبشر المؤمنين بأن لهم من الله فضلا كبيرا. إن الله وملائكته يصلون على النبي يا أيها الذين آمنوا صلوا عليه وسلموا. سلام عليك صلوات الله عليك
يا نبي سلام عليك، يا رسول سلام عليك، يا حبيب سلام عليك،
सलावतुल्लाह अलैका। आमिना बीबी के घर पर आ गया हूँ, आप मकीन ला मकां हो, हक के राज़दां हो, बिगड़ी हम। वास्ता गौसुल वरा का, हज़रत पीर शाह मुही का और मेरे मुर्शिद पिया का, रुख बदल दो हर बला का, या नबी सलाम अलैका या अलैका।
అస్సలాము అలైకుం అండి అందరికీ. ఈరోజు ఉర్సు ఉత్సవాలు జరిగాయండి గుల్లపాడు గ్రామంలో. మా దర్గా సయ్యద్ హజరత్ ముస్తఫా షా అలీ ఖాదరీ వారి ఉర్సు ఉత్సవాలు జరిగాయి. మా తాతగారైన హజరత్ సయ్యద్ రెహమ రెహమత్ అలీ షా ఖాదరీ గారి చిన్న కుమారుడైన లేట్ సయ్యద్ నూరుల్లా గారి కుమారులు ఈరోజు ఉర్సు ఉత్సవాలు ఘనంగా నిర్వహించారు. గుల్లపాడు గ్రామ ప్రజలు మరియు గుల్లపాడు పరిసరాల ప్రాంతాల వారందరూ కల్ వచ్చి ఉర్సుని విజయవంతం చేశారు. వారికి నా ధన్యవాదములు.
హజరత్ సయ్యద్ ముస్తఫా షా ఖాదిరి రహమతుల్లా అలై గారి యొక్క దర్గా దాదాపు ఇది నాలుగు వందల ముప్పై ఐదు నాలుగు వందల యాభై సంవత్సరాల ఇంచుమించు పురాతనమైన దర్గా. వీరు చాలా సౌదీ అరేబియా నుంచి ఇస్లాం మత ప్రచారం కోసం వచ్చి ఇక్కడ స్థిరపడిపోయారు.
నమస్కారం అందరికీ. మా నా పేరు దొందగాని కోటేశ్వరరావు, మాది గుండ్లపాడు గ్రామం. ఇక్కడ గత నాలుగు వందల సంవత్సరాల క్రితం ఈ గుడిని నిర్మించడం జరిగింది, ఈ జానపాడు గుళ్ళపాడు దర్గాని. ఈరోజు ఉత్సవ ఉత్సవాలు చాలా ఘనంగా నిర్వహించుకున్నాము. మాకు ఈ రాష్ట్రం నుంచి కాకుండా పక్కన ఆంధ్రప్రదేశ్ రాష్ట్రం కూడా అధిక సంఖ్యలో భక్తులు వచ్చారు. చాలా విజయవంతంగా జరిగిన ఈ దర్గాకి చాలా ప్రత్యేకత ఉంది. ముఖ్యంగా ఈ దర్గాలో ఎవరు దర్శించుకున్నా అనేక రకాల వాళ్ళకి సిరి సంపదలతో ఎప్పుడూ హ్యాపీగా అందరూ ఉంటారనే నమ్మకంతో ఇక్కడ ఉన్నటువంటి పెద్దలు అందరూ కూడా ఇక్కడ ఈ గుడికి వచ్చేసి దర్గాకు వచ్చేసి అనేక రకాలుగా పూజలు చేసి విజయవంతం చేస్తుంటారు. అదేవిధంగా ఇంకా ముఖ్యంగా చెప్పాలంటే ఇక్కడ ఉన్న చుట్టు ప్రాంతాలందరికీ కూడా ఇక్కడ ఇంత ఒక అరవై సంవత్సరాల క్రితం గురుగారు ఒక అతను ఉండేవారు. వాళ్ళు ఆయన ఎవరికి తాయి తీసినా ఏది చేసినా కూడా అందరి ఆరోగ్యం మంచిగా చూడటానికి కోసం ఎప్పుడు ఆయన పరితపిస్తుండేవారు. ఆయనకి అనేక రకాలు కూడా సహాయ సహకారాలు చేసి ఇప్పటికీ వాళ్ళ కుటుంబం వాళ్ళ వాళ్ళ తరపున కుటుంబీకులు బాబు గారు కానీ వాళ్ళ కుటుంబీకులు ఇప్పుడు ఇక్కడ వచ్చి వాళ్ళ సేవలు చేస్తున్నారు. అదేవిధంగా మాకు గ్రామ స్థాయి నుంచి అలంపురం కానీ, రాగాపురం కానీ, గుండ్లపాడు కానీ, దేవలతండ నుంచి ఆ గ్రామ పెద్దలందరూ సహకరించి ఈ ఉత్సవోత్సవాన్ని ఎప్పటిలాగానే ఈ సంవత్సరం కూడా చాలా గొప్పగా చేశారు. సహకరించిన గ్రామ పెద్దలు, ప్రజాప్రతినిధులు, అదేవిధంగా ఆ పోలీసు బృందానికి కూడా ప్రత్యేక ధన్యవాదాలు తెలియజేస్తున్నాము. మండల ప్రజాప్రతినిధులందరికీ కూడా ప్రత్యేక ధన్యవాదాలు తెలియజేస్తూ మళ్ళీ వచ్చే సంవత్సరం కూడా ఇదే విధంగా చేయాలని మనస్ఫూర్తిగా కోరుకుంటూ సెలవు తీసుకుంటున్నాం.